మన రక్షకుడైన యేసుక్రీస్తు యొక్క నామంలో ఈ యొక్క విమోచన గడియ కార్యక్రమాన్ని వీక్షిస్తున్న దేవుని బిడ్డలైన మీ అందరికీ హృదయపూర్వకమైన వందనాలు తెలియజేస్తూ ఉంటున్నాను. పరిశుద్ధ గ్రంథంలో నుంచి దేవుని యొక్క వాక్యాన్ని ధ్యానం చేద్దాం. అపోస్తుల కార్యములు 18వ అధ్యాయము 9వ వచనాన్ని ధ్యానం చేద్దాం. అపోస్తుల కార్యములు 18వ అధ్యాయం 9వ వచనం. రాత్రి వేళ దర్శనమందు ప్రభువు, నువ్వు భయపడక మాట్లాడుము, మౌనంగా ఉండకుము, నేను నీకు తోడై ఉన్నాను, నీకు హాని చేయుటకు నీ మీదకి ఎవడునూ రాడు. చిన్న ప్రార్థన చేసుకుందాం. మహాగణుడా, మహోన్నతుడా, నీకు వందనాలయ్యా. నీ గ్రంథమందు ఆశ్చర్యకరమైన దీవెనకరమైన నీ మాటలు ధ్యానం చేయబోతుండగా మీరే మా అందరితోనూ మాట్లాడమని యేసుక్రీస్తు నామంలో ప్రార్థించి అడిగి వేడుకుంటున్నాము తండ్రి, ఆమేన్. ప్రభునందు ప్రియమైన దేవుని బిడ్డలారా, అపోస్తులైన పౌలు గారితో పరిశుద్ధాత్మ దేవుడు దర్శనమందు మాట్లాడుతున్న మాటను మనం గమనిస్తూ ఉంటున్నాం. ఆయన ఏమని సెలవిస్తూ ఉంటున్నాడు మనం ఒకసారి ఆలోచన చేసినప్పుడు, నువ్వు భయపడక మాట్లాడుము అని చెప్తున్నాడు. భయపడకుండా నువ్వు మాట్లాడయ్యా అని చెప్తూ ఉంటున్నాడు. మౌనంగా ఉండవద్దు అని చెప్తూ ఉంటున్నాడు. దేని గురించి మాట్లాడవలసిన సందర్భం ఏమిటి మనం ఒకసారి ఆలోచన చేసినప్పుడు, దేవుని యొక్క రక్షణ సువార్తను తెలియచేటుకు మనము భయపడవలసిన అవసరము లేదు. యేసు ప్రభువారు ఆయన చనిపోయి తిరిగి లేచి ఆరోహణమయ్యే క్రమంలో తన శిష్యులతో చెప్పిన మాటను మనం ఒకసారి ఆలోచన చేసినప్పుడు, మీరు సర్వలోకమునకు వెళ్ళి సర్వసృష్టికి సువార్తను ప్రకటన చేయండి. ఏం చేయాలి? సువార్త ప్రకటన చేయాలి. భయపడకుండా సువార్త ప్రకటన చేయాలి. సిగ్గుపడవలసిన ఆవశ్యకత మనకు లేదు. అధైర్యపడిపోవలసిన ఆవశ్యకత మనకు లేదు. కారణం ఏమిటంటే, ఆయనే మార్గమై ఉంటూ ఉన్నాడు, ఆయనే సత్యమైన దేవుడుగా ఉంటున్నాడు, ఆయనే జీవమైన దేవుడుగా ఉన్నాడు. కనుక మనం భయపడాల్సిన ఆవశ్యకత లేదు. మనం అబద్ధం ఆడటం లేదు. మన తండ్రి అబద్ధం ఆడే వ్యక్తి కాదు. ఆయన సత్యం, ఆయన నిజము. నిజాన్ని నిర్భయముగా తెలియచేయాల్సిన బాధ్యతను దేవుడు తన బిడ్డల మీద ఉంచుతూ ఉంటున్నాడు.
దేని కొరకయ్యా ఈ రక్షణ సువార్త అని అంటే, అనేక మంది నశించిపోయి నరకంలోకి పడిపోకుండా, నరకంలో జారిపోకుండా, పాతాళమనబడిన ఆ యొక్క నరకంలో అగ్నిజ్వాలలో యాతన పడకుండా రక్షించబడుటకు, వారు ఆ నరకం నుంచి విడుదల పొందుకోవటానికి మనము సువార్తను తెలియచేయాలి. ఆ రక్షణ సువార్తను అనేక మందికి తెలియజేయవలసిన బాధ్యతను దేవుడు మన మీద ఉంచుతూ ఉంటున్నాడు. ప్రభునందు ప్రియ దేవుని బిడ్డ, ఈరోజు రక్షణ సువార్తను తెలియచేయటానికి అనేకమైన ఆటంకాలు మనం చూస్తూ ఉంటున్నాం. అనేకమైన ఇబ్బందులను మనం చూస్తూ ఉంటున్నాం. అనేక రకాలైన విపత్కరమైన పరిస్థితులు మనం ఎదుర్కొంటున్నాం. అనాది నుంచి నేటి వరకు ఈ పరిస్థితులు మనము చూస్తూనే ఉంటున్నాం. ఈ పరిస్థితులన్నీ కూడా ఎదుర్కొంటూ వస్తూ ఉంటున్నాం. ఓ దినాన ఒక యవనస్తుడు సువార్తను ప్రకటిస్తూ ఉంటున్నాడు. దేవుణ్ణి ఎరిగిన ప్రజల మధ్య కొంత సువార్తను ప్రకటిస్తూ ఉంటున్నాడు. అయితే ఆ సువార్తను అంగీకరించిన వారు ఆ యవనస్తుడిని రాళ్లతో కొట్టి చంపుతూ ఉంటున్నారు. ఆ యవనస్తుడు భయపడకుండా సువార్తను ప్రకటిస్తూ ఉంటున్నాడు. వారు అడిగిన దానికి జవాబు చెబుతూ ఉంటున్నాడు. అతను స్టెఫను. ప్రభునందు ప్రియ దేవుని బిడ్డ, ఈరోజు ఎదుటివారు అడిగిన దానికి సమాధానం చెప్తున్నప్పటికీ కూడా ఏది సత్యమో ఏది అసత్యమో గ్రహించలేని సమాజంలో మనం ఉంటున్నాం. అర్థం చేసుకోలేని సమాజంలో మనం ఉంటూ ఉంటున్నాం. అంతా ఒకటే అని నమ్మబలికే సమాజంలో మనం ఉంటున్నాం. అందరూ ఒకటే అనే సమాజంలో మనం ఉంటున్నాం. అందరూ ఒకటి కాదయ్యా, ఈయన వేరు, ఈయన సత్యము, ఈయన అబద్ధము కాదు, ఈయన మాట్లాడే దేవుడు, ఈయన దర్శించే దేవుడు, నీ మొరకు సమాధానమిచ్చే దేవుడు, నీ పాపములను విమోచించే దేవుడు, నీకు సమాధానమును నెమ్మదిని కలుగజేసే దేవుడు అని చెప్తే ఏమవుతుంది? అనేక రకాలైన హింసలను మనం చూస్తూ ఉంటున్నాం.
ఈ రక్షణ సువార్త దేని కొరకంటే మారు మనసు పొందటానికి. ఈరోజు మారు మనసు లేని అనేక రకాలైన బోధనలు మనం చూస్తూ ఉంటున్నాం. నీ ప్రవర్తన మార్చుకో అని చెప్పగలిగిన సమాజంలో మనము లేము. నువ్వు ఎలాగైనా జీవించు అనే సమాజంలో మనం ఉంటున్నాం. నువ్వు ఎలాగైనా బ్రతుకు అనే సమాజంలో నువ్వు ఉంటున్నావు. నీ కుటుంబం వాటికి నువ్వు జీవించు, మిగతా వారితో అనవసరము అనే సమాజంలో మనం ఉంటున్నాం. ఏ ఒక్కరి నుంచి పట్టించుకోవాల్సిన ఆవశ్యకత లేదు అనే సమాజంలో మనం ఉంటున్నాం. పక్కన ఎంత గొడవలు జరిగినా, పక్కన అయితే అల్లరి జరిగినా, పక్క వాళ్ళని ఎంతగా హింసిస్తూ ఉంటున్నా పట్టించుకొని సమాజంలో మనం ఉంటున్నాం. కారణం ఏమిటంటే మనం వెళ్ళి అడిగితే తాను ఏ విధంగా రియాక్ట్ అవుతారో అని రకరకాలైన ఆలోచనలతో మనం ఉంటూ ఉంటున్నాం. ప్రియ దేవుని బిడ్డ, ఏది ఏమైనప్పటికీ కూడా నిన్ను వలె నీ పొరుగు వారిని ప్రేమించుము అని దేవుని యొక్క వాక్యము సమాధానం ఇస్తూ ఉంటుంది. మనము ప్రేమించిన కొలది క్రీస్తు ప్రేమ మనలో ఉండిన కొలదే. ప్రేమించటం అంటే లోక ప్రేమ కాదు. ఈ లోక ప్రేమ అది వ్యర్థం. అది దేవుని ప్రేమ శాశ్వతమైనది. దేవుని ప్రేమ అది అగాపే ప్రేమ, అంతము లేనిది. అది మనం దేవుని ప్రేమ కలిగి ఉన్న వారంగా ఉండాలి. అప్పటికప్పుడు తాత్కాలికమైన ప్రేమ అవసరం లేదు, కానీ అప్పటికప్పుడు తాత్కాలికమైన గౌరవ ఘనతలు మనకు అవసరం లేదు. కానీ నిజమైన గౌరవము ఘనత మనకి ఎప్పుడు వస్తుందంటే దేవుని యొక్క రాజ్యమునకు చేర్చబడినప్పుడు. ఈ స్టెఫెన్ అనే వ్యక్తి సువార్తను ప్రకటిస్తున్నప్పుడు, ఈ స్టెఫెన్ అనే వ్యక్తి దేవుని యొక్క రాజ్యం నుంచి ప్రకటన చేస్తున్నప్పుడు అక్కడ ఒక మాటను మనం చూస్తూ ఉంటున్నాము. అపోస్తుల కార్యములు 7వ అధ్యాయము 54వ వచనం కాంచి ఒక మాటను అక్కడ చూస్తూ ఉంటున్నాం. వారి మాటలు విని కోపంతో మండిపడి అతన్ని చూచి పండ్లు కొరికిరి. అయితే అతడు పరిశుద్ధాత్మతో నిండుకున్నవాడై ఆకాశం వైపు తేరిచూచి దేవుని మహిమను, యేసు దేవుని కుడిపార్శ్వమునందు నిలిచి ఉండుటను చూచి, ఆకాశం తెరవబడుటయు మనుష్య కుమారుడు దేవుని కుడిపార్శ్వమందు నిలిచి ఉండుటయు చూచుచున్నానని చెప్పెను. అప్పుడు వారు పెద్ద కేకలు వేసి చెవులు మూసుకొని ఏకంగా అతని మీద పడి పట్నం వెలుపలికి అతన్ని వెళ్ళగొట్టి రాళ్ళు రువ్వి చంపిరి.
ప్రభునందు ప్రియ దేవుని బిడ్డలారా, గొప్ప ఘనత ఏమిటంటే ఆ యవనస్తుడు దేవుని గురించిన సత్యాన్ని, యేసు ప్రభువారి గురించిన సత్యాన్ని తెలియజేస్తున్నప్పుడు దేవుని ఎరిగిన ప్రజలు, దేవుని నమ్మని ప్రజలు అతన్ని అవమానిస్తూ అవహేళన చేస్తున్నప్పుడు దేవుడు తన పక్షముగా నిలబడుతూ ఉంటున్న చూస్తూ ఉంటున్నాడు. చూడండి, ఎంత గౌరవము, ఎంత ఘనత. ఇది కదా ప్రతి క్రైస్తవుడు కోరుకోవాల్సినది. దేవుడు తన పక్షముగా నిలబడుట, దేవుడు తన సింహాసనం మీద నుంచి లేచి నిలబడుట అనేది ఎంత గొప్ప ధన్యత. ఎప్పుడు వస్తుంది అదే అంటే మనము దేవుని కొరకు భయపడక మాట్లాడినప్పుడు, సమాజంలో ధైర్యంగా దేవుని యొక్క సువార్తను ప్రకటిస్తున్నప్పుడు దేవుడు మన పక్షముగా ఉన్నాడు. దేవుని యొక్క ఆయన పొందిన మరణము ఎవరి కొరకు మరణించాడు అని అంటే ఈ యొక్క సమాజంలో, ఈ యొక్క ప్రపంచంలో ప్రతి మానవుడి కొరకు తను మరణించాడు. ప్రతి మనిషి చేస్తున్న ప్రతి పాపము నుంచి విడుదల కలుగు చేటుకు ఆయన మరణించాడు, తిరిగి లేచాడు అనే సత్యాన్ని ప్రతి ఒక్కరికి తెలియజేయాల్సిన బాధ్యతను దేవుడు మన మీద ఉంచుతూ ఉంటున్నాడు. అపొస్తలుడైన పౌలు గారు అంటున్నాడు, భయపడక మౌనముగా ఉండక మాట్లాడాలి. ఈరోజు నువ్వైనా నేనైనా మరెవరమైనా రక్షించబడి ఉన్న మనము భయపడక దేవుని యొక్క సువార్తను తెలియజేస్తూ ఉంటున్నామా? అధైర్యపడిపోతున్నామా? కలవరానికి గురైపోతూ ఉంటున్నామా? మనకెందుకులే అన్నట్లుగా మనం నిలిచిపోతూ ఉంటున్నామా? ఒకసారి ఆలోచన చేద్దాం ప్రియ దేవుని బిడ్డ. దేవుని యొక్క రక్షణ సువార్తను అనేక మందికి తెలియచేద్దాం. అనేక మందిని రక్షణ మార్గంలో నడిపించుటకు పురుకొల్పబడదాం. నమ్మి బాప్తీసం పొందినవాడు రక్షించబడును, నమ్మని వానికి శిక్ష విధించబడిన దేవునికి వాక్యం తెలియజేస్తుంది కదా. అనేక మంది తెలియని మన సహోదరులు నరకానికి పాత్రలు అయిపోతూ ఉంటే చూస్తూ ఊరుకోగలమా? ఇక నుంచే నేను మౌనంగా ఉండక నోరు తెరిచి సత్యాన్ని బోధిద్దాం. దేవుని యొక్క రక్షణ సువార్తను అనేక మందికి తెలియచేద్దాం. అటు కృప పరిశుద్ధాత్మ దేవుడు మనకందరికీ కలుగజేయునుగాక. ఆమేన్. ప్రార్థన చేసుకుందాం.
మమ్మల్ని మిక్కిలిగా ప్రేమించిన మా ప్రియ పరలోకపు తండ్రి, నీకు వందనాలు. దేవా, ఎంతో మీరు మాతో మాట్లాడిన ప్రతి మాటను బట్టి ప్రభు నీకు కృతజ్ఞతలయ్యా. దేవా, నీ బిడ్డలను దీవించండి, ఆశీర్వదించండి, క్షేమాన్ని దయచేయండి. ఈ రక్షణ సువార్త అనేక మందికి చేర్చబడటానికి, అనేక మంది రోషం కలిగి సువార్త పరిచర్యలు ముందుకు నడిపించబడుటకు కృప దయచేయమని యేసునామంలో ప్రార్థించి అడిగి వేడుకుంటున్నాము తండ్రి, ఆమేన్. అందరికీ వందనాలు.